ఓ ముదిరాజులారా, బీసీఏ విషయంలో ముదిరాజులని మోసం చేసిన సీఎం, ఇది నిజమా కాదా చూద్దాం. కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఆయన మేషో ఒకసారి చదువు, ఇది ఏమేమి పెట్టిండు, ఏం కథ పెట్టిండో చూద్దాం ఒకసారి. ఇక చూడండి ఏం పెట్టిండే, వివిధ సమాజ వర్గాలకు హామీలు. ఇక ముదిరాజు చూద్దాం. సో ఎవరెవరికి ఇగో చూడు, వాళ్ళ చూడు, ఎవరిని ఫస్ట్ పెట్టిండు, ఏ కులాన్ని ఫస్ట్ పెట్టిండు, ముదిరాజులను పెట్టిండు. ముదిరాజులని ఎలా నుంచి ఎలా చేస్తుంది చూడండి, మీరు చదవండి ఒకసారి క్లియర్గా, జూమ్ కూడా చేస్తాం మంచి నీట్గా మీకు, ఓకేనా. దాంతోపాటు వీడియో కూడా పెడతాను. బీసీడీ నుంచి బీసీఏలోకి చేరుస్తామని చెప్పిండు, చేస్తామని చెప్పిండు కదా. ఎప్పుడు ఎక్కడ చెప్పిండు ఈ మాట? కామారెడ్డిలో చెప్పిండు. మరి మన ముదిరాజులు దేనికి రెడీ అవుతారు అంటే, మన ముదిరాజులు దేనికి రెడీ అవుతారు? ఈ ఎలక్షన్ రెడీ అవుతారు. మరి వాళ్ళు రెడీ కావాల్సింది దేనికి రెడీ కావాలి? దీనికి రెడీ కావాలి. ధర్మ పోరాటం మూలం ఏడ ఉందంటే మనకు బీసీ కమిషనర్ దగ్గర ఉంది. మనం ఏడుకోవాలి, గో టు సీఎం దగ్గర పోవాలి. సీఎం ఏం చేయాలి? బీసీఏ సిగ్నేచర్ చేస్తే చాలు, అంతేగా. మనం మనం ఏం చెప్తున్నాం అంటే క్లియర్గా ఇక్కడ ఓ ముదిరాజు ముదిరాజు టీవీ ముదిరాజుల పిలుపులిస్తుంది. వంద సంఘాలు ఉన్నటువంటి అధ్యక్షులారా, చోటా మోటా రాజకీయ నాయకులారా, ఈ సంఘాలు వదిలిపెట్టి ఇవి వాంట్ బీసీ అని చెప్పేసి మనం అంటున్నాం, ఓకేనా అని చెప్పేసి ఇక ఏఐతో కూడా వీడియోలు రాసినాము, ఇక అన్నీ చేసినాము, ఇట్లా చేస్తున్నాం మనం. వీళ్ళు దేనికి రెడీ అవుతారు మొత్తం ఏంటంటే దీనికి రెడీ అవుతారు. ఇది కరెక్టేనా, నిజమేనా? ఎవరెవరు ఏ నాయకులు రెడీ అవుతారు అంటే చూడండి, ఈ టీఆర్ఎస్ ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మనకు ఇదే మోసం చేసింది, కాంగ్రెస్ కూడా ఇదే మోసం చేస్తుంది, ఓకేనా. బీజేపీ కూడా అదే మోసం చేస్తుంది. కనీసం ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి మీరు చూడు, ఒక్కసారి చూడండి. బీసీ బీసీఏలో ఉంటే ఎంత శాతం రిజర్వేషన్ ఉంది, బీసీడీలో ఎంత ఎంత రిజర్వేషన్ ఉంది, బీసీసీలో ఎంత రిజర్వేషన్ ఉంది, బీసీడీలో ఎంత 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 రిజర్వేషన్ ఉంది, బీసీసీలో ఎంత ఎంత రిజర్వేషన్ ఉంది, ఎస్సీలో ఎంత ఎంత రిజర్వేషన్ ఉంది, ఎస్టీలకు ఎంత ఎంత రిజర్వేషన్ ఉంది. మరి మన ముదిరాజులు ఎక్కడ పోతుర్రు, ఏడంగా పోతుర్రు వీళ్ళు? ఇక చూడు, మా రీసెర్చ్ మొదటి సంఘం ఎక్కడైంది, ఈ సంఘాలు ఏం చేస్తున్నాయి, వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఇంతగానం చేసుకుంటుండి ఈ నాయకులు అందరూ ఏం చేస్తుర్రు, ఈ నాయకులు అందరూ ఏం చేస్తుర్రు, ఈ నాయకుడు ఏం చేస్తుండు, ఈ నాయకుడు ఏం చేస్తుండు, పార్టీని పెట్టిండు, వీళ్ళని చేసిండు, ఓకే కథం. పదవులు అందుకున్నాడు, పక్కకు పోయిండు, ఎక్కడో మూలకు పోయిండు, ఓకేనా. మరి ఈ నాయకుడు ఏం చేసిండు, ఎలా ఉన్నాడు? ఫస్ట్ టీఆర్ఎస్ పార్టీ ఉన్నాడు, అప్పుడు ఉన్నప్పుడు ఏం అనలేదు, కథం. అప్పుడు ఏం మాట్లాడిండు, ఏం మాట్లాడలేదు. బీసీ గురించి ఏం మాట్లాడిండు, సభలు పెట్టిండు, ఎన్ని సభలు పెట్టిండు చూస్తారా అవి కూడా.
పెట్టాము. అందరూ చేతులు కలపండి.
ఇప్పుడే రండి, ముదిరాజ్ యోధులై కదలండి.
రాజకీయ బతుకు చరిత్ర ఎవరెవరికి పథకాలు ఉన్నాయి. ఇక కొన్ని కొన్ని మీటింగ్లు జరిగినాయి కదా, ముదిరాజుల మహాసభ వందేళ్ళు అంటే ఈ సభలో ఏం చెప్పు. ఇప్పుడు ఇప్పుడు ఈటల రాజేందర్ టీఆర్ఎస్ అండ్ తర్వాత వచ్చేసి ఉన్నవి ప్రాబ్లం ఉన్నటువంటి సంఘాలు ఉన్నటువంటి వాళ్ళ ఇన్ని సభలు పెట్టి వీళ్ళు ఏం సాధించారు? మరి ఈయన ఏం చేసిండు? ఈయన పక్క పడేది సేపు. ఇప్పుడు మరి యంగ్ లీడరే కదా, ఈయన ఏం చేసిండు? మరి ఏం చెప్తుండు క్లియర్గా? ముద్ర పే మీ పేరు పక్కన ముదిరాజుని యాడ్ చేసుకోండి, అన్ని జీతాలు మాయమైపోతుందని చెప్పిండు. కథం అక్కడ వెళ్ళిపోయింది కదా. మరి ఈ నాయకుడు ఏం చేసిండు? మరి బీఆర్ఎస్ పార్టీ ఉండి ఎన్ని అన్యాయాలు చేస్తుండు, ఏం చేస్తుండు? ఏమైనా పసిగడుతురా మీరు? ఈ నాయకుడు ఏం చేస్తున్న సంగతి కాదు. వాళ్ళకి కావాల్సింది పదవి కావాలి కదా. ఏం కావాలి? పదవి కావాలి అంతే. ఏంది కావాలి? పదవి కావాలి. పదవి ఉంటే చాలు అంతే. జాతి ఎక్కడ పోతే నాకేం అవసరం అని చెప్పేసి అనుకోండి. ఈయన పక్కన పెడదాం. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతుండు. మరి ముదిరాజుల బీసీఏ గురించి ఏడ ఉందని సంగతి తెలియదా? మర్చిపోయిండా? గతం మర్చిపోయిండా ఎట్లా మరి? గజ్జం లేక తయారై మర్చిపోయిండా? మరి చూద్దాం, ఈయన పక్కన పెడదాం. మరి మహానుభావుడు ఉన్నాడు కదా, మరి ఏం చేస్తుండు? బీసీ అంశం ఏడ ఉంది, రిజర్వేషన్ ఎక్కడ ఉంది, బీసీ కమిషనర్ దగ్గర ఉందని చెప్పి తెలియదా? మర్చిపోతుండా? మరి రాజభోగాలు అనుభవించడానికనే మరి ముదిరాజులు ఇంత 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 చేసిరా అంతేనా? మరి ఈయన పక్కన పెడదాం. మరి ఈ నాయకుడు ఈ నాయకుడు వచ్చేసి టైగర్ అని చెప్పొచ్చు, జాతిని మొత్తం ఏకం చేసుకోని అని చెప్పొచ్చు. మరి దేనికి రెడీ అవుతుండు మరి టైగరు? ఎందుకు రెడీ అవుతుండు? ఎక్కడ పోతుండు అని చెప్పేసి ఏం చేయనీకి పోతుండు? మరి బీసీ అంశము గోడలు బద్దలు కొడితే నెక్స్ట్ సీఎం కాడా? అందరిని ఏకం చేసుకొని తలగబడి వచ్చేసి బీసీ కమిషన్ దగ్గర ఉందని చెప్పేసి గట్టి ముట్టడించి రారి పిలుపునిచ్చి ఒక ఒక స్టేట్మెంట్ ఇస్తారు రారు అందరూ వస్తారు కదా. ఇవన్నీ చేస్తున్నాం. మరి వీళ్ళందరికీ మరి కనీసం సోషల్ మీడియాలో ఎట్లా అవేర్నెస్ ఏమైనా ఉందా వీళ్ళకి? ఏముందని చూద్దామా? అది కూడా సోషల్ మీడియా అది కూడా వేరే సార్, చూడండి ఒకసారి అది కూడా చూడండి. సోషల్ మీడియా ఏ వార్త రాయాలన్నా కానీ ఎవరు డిసైడ్ చేస్తారు? ఇక్కడ మనకు కనబడుతున్నాయి కదా, ఇన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ దాదాపు ముదిరాజులు ఎన్నో సభలు పెట్టుకున్నారు. యాక్చువల్గా డిసైడ్ చేసేది ఇవి అన్నమాట. ఈ కంపెనీలు అనొచ్చు, ఈ సీఓలు అనొచ్చు, లేకపోతే ఇవే ఛానల్ అనుకోవచ్చు, ఇవి అనుకోవచ్చు. ఎన్ని సభలు పెట్టినా కానీ ఎందుకు వైరల్ అవుతలేదంటే వీళ్ళు ఈరోజు ఈ వార్త ట్రెండింగ్ జరగ జరగాలన్నా కానీ ఏం జరగాలన్నా వీళ్ళే డిసైడ్ చేస్తారు. అలాంటిది ముదిరాజుకి ఇంతవరకు ఏ ఒక్క ఛానల్ అన్నా ఉందా? హైవే లేక ఉందా? ఒక్కసారి క్లిక్ చేస్తే ఏమైనా ఉందా? ఇలా ఎటు పోతురు వీళ్ళు? ఎక్కడ పోతురు వీళ్ళందరూ? ఎటు పోతురు మరి? ఇది నిజం కాదంటారా? మరి ఇది వాస్తవం కాదంటారా?
మరి ఇప్పుడు ఈ నాయకులను ఏం చేద్దాం? బీసీ అంశం గట్టి గోడలు బద్దలు కొడితే వీళ్ళు సీఎం గారా అడుక్కోవాలనా? పార్టీలను అడుక్కోవాలనా? పార్టీలను అడుక్కోవాలనా? మాకు ఎమ్మెల్యే పదవి, ఎంపీ పదవి, జెడ్పీ స్థానాలు అని అడుక్కోవాలనా? ఏ మనకు రాదా? మనం చేయలేమా? ఎక్కడ ఏ సంఘం ఉంది, ఏ సంఘం ఉందన్న సంగతి తెలియదా వీళ్ళకు? వీళ్ళకి వీళ్ళకి తెలియదా? ఎప్పుడు ఏ సంఘం పుట్టింది తెలియదా? ఎక్కడెక్కడ ఉన్న సంగతి వీళ్ళకి తెలియదు అంటారా? వీళ్ళకు ఏ సంఘం ఎప్పుడు వచ్చింది, ఏ సంఘం ఎప్పుడు వచ్చింది వీళ్ళకి తెలియదా? ఏ మొదటి సంఘం ఎప్పుడు పుట్టింది, ఎన్ని సంఘాలు ఉన్నవి, వీళ్ళని ఐక్యత చేసి మనం ముద్రా సమస్యలు తీర్చామని తెలియదు అంటారా? అన్నీ తెలుసు. కాకపోతే మనము మనం పిచ్చోళం, మనం ఎర్రోళం, అంతే. వెనకాల ఉంటున్నాం కాబట్టి తెలుసు. దయచేసి ఓ నాయకులారా, ఓ అన్నల్లారా, ఓ మీ కాలు మొక్కుతాం, మీ కాలు మొక్కుతాం, దయచేసి బీసీ అంశాన్ని ఖచ్చితంగా సాధించే విధంగా పోరాడదాం. ఓ ముదిరాజు బిడ్డలారా, ఇగో ఈ పిల్లల భవిష్యత్తును ఆలోచిద్దాం. ప్రతి ఇంటింటికి చేరాల్సింది బీసీ అంశం. మీకు అందరి చేతులు ఎత్తి దండం పెడుతున్నా, ఒక్కసారి భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు తరాల గురించి ఆలోచించండి. మన ఇంటింటికి కావాల్సింది ఈ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఎట్లా ఉంటుంది ప్రతి ఒక్కరిగా అన్నది. అందు గురించి అందరి కాలు మొక్కుతా, జాతిని కాపాడాల్సింది మనమే, జాతిని కాపాడుకుందాం. బీసీ అంశం వచ్చేసి సింపుల్, సీఎం సీఎం సిగ్నేచర్ చేస్తే అయిపోతుంది. దయచేసి రాండి, తల్లి రాండి, బీసీ కమిషన్ని అక్కడనే మన అంశం ఉంది. ఆయన సిగ్నే సీఎం సిగ్నేచర్ చేస్తే అయిపోతుంది. దయచేసి ప్లీజ్ మీకు అందరికీ చేతులు నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను మీ నూకం జాన్ ముదిరాజు. నా పేరు జాన్ ముదిరాజు అంటారు, నూకం జాన్ ముదిరాజు. నా number nine one double seven five double two zero three six. మద్దతు తెలుపుదాం రీ, వెళ్దాం రీ, చేద్దాం. నేను నాయకులను తిడతలేను, పొగుడతలేను, ఏదో ఉన్న వాస్తవాలు చెప్తున్నా అంతే. అంతే తప్ప అందరూ మన వాళ్ళే. ఈ ఈ వీడియో చేస్తున్నప్పుడు బాధతో చేస్తున్నా, దుఃఖంతో చేస్తున్నా, నా వాళ్ళు నిన్ను అంటున్నా అని చెప్పేసి బాధతో చేస్తున్నా నేను. ఈ కన్ను నాదే, ఆ కన్ను నాదే అని చెప్పేసి బాధతో చేస్తున్నా, దుఃఖంతో చేస్తున్నాను ఈ వీడియో నేను. తప్పులుంటే మన్నించాలని చెప్పేసి కోరుతున్నాను.